Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగు. ఇంకా తలస్నానం అయితే చేశాను. అమ్మాయి అయితే టీ తాగలేదు, ఇంకా మాదైతే అయిపోయింది. ఇంకా ఈరోజు పాల ప్యాకెట్ అయితే కాగబెడుతున్నాను. టీ అయితే తాగేసాము. ఇంకా స్వీట్స్ అయితే చేద్దామని సగ్గుబియ్యం అయితే నానబెట్టాను, సగ్గుబియ్యం పాయసం చేద్దామని. అలాగే ఇదిగోండి శనగపప్పు కూడా నానబెట్టాను. పచ్చిశనగపప్పు అని చెప్తున్నాను. శనగపప్పు సగ్గుబియ్యం వేసి పాయసం, అలాగే సగ్గుబియ్యం పాయసం కూడా రెండు రకాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కందిపప్పు అయితే నానబెట్టేశాను కుక్కర్లో. ఇంకా ఇది పప్పు నానింది కదా, కొంచెం ఎక్కువగా ఉంది కదా, వేరే వాటిలోకి తీసేసి మొత్తం ఉడకబెడతాను. ముందుగా పాలైతే కాగబెడుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా పచ్చిశనగపప్పు ఇంకో కుక్కర్లోకి అయితే మార్చి ఉడకబెట్టాను. టూ విజిల్స్ వచ్చాయి. అలాగే సగ్గుబియ్యం కూడా నానాయి కాబట్టి అది కూడా ఇందులో ఉడకబెడుతున్నాను. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ వచ్చేసి రెండు స్వీట్స్లోకి వేయించాను. సగ్గుబియ్యం శనగపప్పు హాఫ్ ఉడికింది కాబట్టి సగ్గుబియ్యం కూడా కొంచెం వేసి రెండు కలిపి అయితే స్వీట్ చేద్దామని. ఈలోపు శ్రీవారికి సబ్జా వాటర్ అడిగితే ఇస్తున్నాను. ఇవి ఉడుకుతున్నాయి, ఇవి సగ్గుబియ్యం కూడా ఉడుకుతున్నాయి కాబట్టి పాలైతే కాగాయి, ఒక పక్కన పెట్టేశాను. ఇంకా సగ్గుబియ్యం శనగపప్పు కూడా ఇంకా ఈ మాత్రం ఉడికితే చాలు. మనం వాటర్ అనేది తీసేసి స్మాషర్తో కొంచెం ప్రెస్ చేయాలి. పంచదార యాలకులు అయితే నేను పౌడర్ అయితే చేశాను. ఈ బెల్లం వచ్చేసి నైవేద్యానికి కాబట్టి ఫ్రెష్గా ఈరోజే తీశాను. ఇంకా ఇందులో కొంచెం సగ్గుబియ్యంలో బెల్లం, అలాగే శనగపప్పు, శనగబేళ్ళ పాయసం అని కూడా అంటారు, శనగపప్పు పాయసం. ఇంకా దానిలో సగ్గుబియ్యం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి బెల్లం అయితే ఈ విధంగా వేశాను సరిపడినంత. ఇది కూడా ఉడుకుతూ ఉంది. కొంచెం మెత్తగా చేశాను కాబట్టి ఇంకా దీంట్లో మనం ఇదిగోండి యాలకులు పంచదార వేసి మిక్సీ వేశాను కదా, ఇందులో కొంచెం అందులో కొంచెం అయితే వేసేస్తున్నాను. ఆల్టర్నేట్గా చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా ఏమేమి వేస్తున్నామో కొంచెం ఒకేసారిగా వేస్తూ చేస్తున్నాను. ఇంకా ఎలాగూ జీడిపప్పు కిస్మిస్ రెండిట్లో వేయటానికని వేయించి నేతిలో ఉంచాను కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పాలు అయితే వడగట్టాను, కాగి కాచి కాచినవి. ఇంకా అవి ఇందులో అందులో రెండిట్లో షేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే మేగడుంటే ఇంట్లో తాగరని నేను ఇలా డిష్లో తీసుకున్నాను కాగిన పాలు. ఇంకా రెండిట్లో అయితే వేసేస్తున్నాను. తర్వాత ఫైనల్లీ జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి సగ్గుబియ్యం పాయసం అలాగే సెనగపప్పు పాయసం రెండు రెడీ అయిపోయాయి. ఎప్పుడైనా సరే మనమే వేసుకుని మొత్తం మనమే తినకూడదంటారు. అలాగే పల్లీ చట్నీ కొబ్బరి వేసి చట్నీ అయితే చేశాను. నెక్స్ట్ రేపు అయితే మీకు వీడియో అప్లోడ్ చేస్తాను అది. ఇంకా దోశల కోసమని పిండి అయితే తీసుకుని దోశలు అయితే వేస్తున్నాను. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్లో pappu chaaru అయితే చేయమన్నారు. కందిపప్పులో ఉల్లిపాయ వేయకుండా టొమాటో పచ్చిమిర్చి వేసాను. చింతపండు గుజ్జు ఉంది కాబట్టి pappu chaaru రెడీ.